మీడియా మిత్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో లక్ష ఉద్యోగాలు క్యాలెండర్ రిలీజ్ చేస్తానని యువతకు చెప్పాడు. నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇవ్వకపోగా ఆ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఉన్నటువంటి పరిశ్రమలు అన్నీ కూడా, ఇక్కడికి వచ్చే పరిశ్రమలన్నీ కూడా విరమించుకొని ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవడం మీకు అందరికీ తెలిసిన విషయమే. సమర్థత ముఖ్యమంత్రి, అసమర్థత ముఖ్యమంత్రికి తేడా చెప్పేదానికోసం ఈ మీడియా సమావేశం. సమా సమాజంలో ప్రతి తల్లిదండ్రి కన్ని బిడ్డలను కలలు ఏం కంటారంటే, మన బిడ్డ బాగా చదువుకొని విద్యావంతుడయ్యి మంచి ఉద్యోగం చేయాలి, మంచిగా జీవించాలని కోరుకుంటారు. దీన్ని తుంగలో తొక్కిన ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి ఆయన పరిపాలన నుండి వైసీపీ మంత్రులు కానీ వైసీపీ నాయకులు కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన పోయి, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఇద్దరూ కూడా దావోస్ ఆ దేశంలో తిరిగి నలభై తొమ్మిది ప్రపంచ దిగ్గజాల పారిశ్రామికవేత్తలతో సమావేశమై ఆయనకు అపారమైన అనుభవంతో, నమ్మకంతో, గౌరవంతో ఈయన చేయగలుగుతాడు, ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడితే మనకు మన కంపెనీ అభివృద్ధి చెందుతుందనే ఒక నమ్మకంతో వారందరూ కూడా పాజిటివ్గా మీ రాష్ట్రంలో పెట్టుబడి మేము పెడతామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీనికి ఇదే సాక్ష్యం అని చెప్పేసి కూడా మీ ముందు రిలీజ్ చేస్తూ ఇది ప్రజలకు తెలియజేయ తెలియజేయాలని ఈరోజు పత్రికా సమావేశం తెలియజేస్తున్నాము. రెండవది, ఉద్యోగాలు ఇవ్వకపోగా చంద్రబాబు పర్యటనలో ఎక్కడ ఏ పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రావని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు వైసీపీ వారు. దీన్ని ఖండిస్తున్నాము. మీడియా సోదరులు కూడా చెప్తున్నాము, మీకు కూడా నిరుద్యోగ యువత ఉంది, మీ ఇళ్ళలో కూడా మీ బంధువులు కూడా మీ స్నేహితులు కూడా మీ నిరుద్యోగ యువత ఉన్నారు. దయచేసి వాస్తవాలు ప్రచురించండి, ఇది అబద్ధం అని చెప్పేసి రాయండి, ప్రజలకు తెలియజేయండి వాస్తవాలు అని చెప్పేసి కూడా మిమ్మల్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు జనవరి ఇరవై ఏడో తారీఖు రెండు సంవత్సరముల క్రితం ఆనాడు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర ప్రారంభించారు. నిరంకుశ పరిపాలనపై, ఆ పరిపాలన అంతమొందించడానికి యువతను, రైతులను, శ్రామికులను, మహిళలను చైతన్యం చేస్తూ ఆయన పాదయాత్ర ప్రారంభిస్తే మొదటి మొదటి కుప్పం నుంచి ప్రారంభం రోజే జియో నెంబర్ వన్, ఆనాటి బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి రాజద్రోహం కింద ఉండేటువంటి జీవోల్ని, పనికిరాని జీవోల్ని జియో నెంబర్ వన్ తీసుకొచ్చాడు. ఎవరే కానీ ఇరవై మందికి మించి ర్యాలీలు చేసినా, నిరసనలు చేసినా ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేసిన కేసులు పెట్టి లోపల వేయండి అని చెప్పేసి అవన్నిటి కూడా భయపడకుండా యువ నాయకుడు మాలాంటి వారికి, తెలుగుదేశం నాయకులకు, కేడర్కి స్ఫూర్తినిస్తూ, ధైర్యాన్ని కల్పిస్తూ, ప్రజలకు రక్షణగా, ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలనే ఒక ధ్యేయంతో ఆయన కేసులు కూడా భయపడకుండా ఆ పాదయాత్ర పూర్తి చేశాడు. ఆ యొక్క నిరంకుశ ప్రభుత్వ పరిపాలకుల్ని తప్పుల్ని ఎత్తి ఎండగట్టాడు. మంచి సుపరిపాలన కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి స్ఫూర్తిదాయకమైన నాయకత్వం వహించినటువంటి లోకేష్ బాబు గారికి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు మనమంతా కూడా శాంతి భద్రతలతో, ఆస్తులు రక్షణతో, మన ఆస్తి మనకు స్వేచ్ఛ ఉంటుంది, ఎవడేం చేయలేడు అనే ఒక భద్రత ఉన్నామంటే దానికి లోకేష్ బాబు కూడా ముఖ్య కారకుడు, ముఖ్య భూమిక పోషించాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.